హైదరాబాద్ ముప్పై ఏడో బుక్ ఫేరు త్వరలో ప్రారంభం కాబోతోంది. దీన్ని విజయవంతం చేయాలి. దేశవ్యాప్తంగా పబ్లిషర్స్ వస్తారు, రచయితలు వస్తారు, విదేశాల నుంచి కూడా రచయితలు వచ్చే అవకాశం ఉంది. ఒక జైపూర్ ఫెస్టివల్ లాగా దీన్ని కూడా ఒక బుక్ ఫెస్టివల్ లాగా చేయాలి. బుక్ ఎగ్జిబిషన్ కాదు, బుక్ ఫెస్టివల్ లాగా చేయాలని ఆలోచన కొత్త కార్యవర్గం ఉంది. కొత్త కార్యక్రమం వస్తుంది. యాకూబ్ గారి నాయక యాకూబ్ గారి నాయకత్వంలో కొత్త కార్యవర్గం వచ్చింది. ఇవి వీళ్ళందరూ కలిసి ఈ బుక్ ఫేర్ని విజయవంతం చేయాలని కృషి చేస్తున్నారు. పుస్తకం పట్టుకుని చదవడంలో ఉన్న ఆనందం అది మన వాట్సాప్లోనో లేకపోతే మొబైల్లో చదవటంలో లేదు. అట్లాగే పేపర్ కూడా డిజిటల్ పేపర్ కంటే చేతితో పట్టుకుని చదవటంలో ఆనందం ఉంది. ఇక్కడ పుస్తకాలు కొనాలి, పుస్తకాలు చదవాలి, మస్తకాలకు ఎక్కించుకోవాలి పుస్తకాలని. పుస్తకాల వల్ల ప్రజలకి ఎంత మేలు జరుగుతుందో చాటి చెప్పే బాధ్యత విద్యావంతులది. విద్యావంతులు అందరూ కలిసి దీన్ని ఒక ఉద్యమంలాగా భావించి బుక్ ఫేర్కి వచ్చి ప్రతిరోజు వచ్చి దీనికి ఎప్పుడైనా చేయాలని కోరుతున్నాం.